జీఎస్టీ సంస్కరణలు దేశ ప్రగతికి మార్గం చేస్తాయి అని వ్యాఖ్యానించారు జనసేన అధినేత, AP deputy CM Pawan Kalyan. Andhra Pradesh assembly సమావేశాల్లో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ సంస్కరణలను ముందుండి నడిపించిన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కృషి అభినందనీయం అంటూ ప్రశంసలు గుప్పించారు. రాష్ట్ర ఆదాయానికి నష్టం కలిగినా సామాజిక ప్రయోజనాల కోసం సమర్థించామని తెలిపారు. ఈ చరిత్రాత్మక సంస్కరణలకు మద్దతు తెలిపిన తొలి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని స్పష్టం చేశారు పవన్ కళ్యాణ్. నిత్యావసర వస్తువుల ధరలు జీఎస్టీలో రెండు స్లాబుల వల్ల తగ్గుతాయని వెల్లడించారు. జీఎస్టీ సంస్కరణలు దేశ ప్రగతికి మార్గం వేస్తాయని నమ్మకం వ్యక్తం చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. జీఎస్టీ ధన్యవాద తీర్మానంపై అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ దుమ్ముదులిపే స్పీచ్ ఇచ్చారు. జీఎస్టీ సంస్కరణల ప్రయోజనాలు ప్రతి ఒక్కరికీ అందించేలా అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చారు. దీనికోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. జీఎస్టీ సంస్కరణల ప్రయోజనాలపై ఈ నెల 22న యాక్షన్ ప్లాన్ తయారు చేస్తామని ప్రకటించారు. జీఎస్టీ 2.0ని స్వాగతిస్తూ శాసనసభలో జరిగిన చర్చలో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రసంగించారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా జీఎస్టీ నూతన విధానం, దాని వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. సంస్కరణలకు ఎప్పుడూ తాను మద్దతిస్తున్న సీఎం అందుకే జీఎస్టీ 2.0ను స్వాగతించినట్లు తెలిపారు. ఆర్థిక ఇబ్బందులున్నా తనకు దేశం, రాష్ట్ర ప్రజలే ముఖ్యమని ఉద్ఘాటించారు. ప్రధాని మోడీ సంస్కరణలతో పరోక్ష పన్ను చెల్లింపుదారులు పెద్ద ఎత్తున పెరిగాయని సీఎం తెలిపారు. కొత్త పన్నుల వినియోగం పెరిగినా ఆర్థిక వ్యవస్థకు 2 లక్షల కోట్లు సమకూరుతుందని తెలిపారు. జీఎస్టీ సంస్కరణలు చివరి వ్యక్తి వరకు అందేలా చేయడం మన బాధ్యత అని ప్రజా ప్రతినిధులకు సీఎం సూచించారు. దానికోసం మంత్రివర్గ ఉపసంఘం నియమిస్తామని శాసనసభలో ప్రకటించారు. వికసిత్ భారత్ స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్య సాధనలో జీఎస్టీ సంస్కరణలు ఊతమిస్తాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. జీఎస్టీ స్లాబుల మార్పుల వల్ల దేశంలో 140 కోట్ల మందికి లబ్ధి చేకూరుతుందని అన్నారు. నూతన సంస్కరణల వల్ల ఏపీకి కొంత నష్టం ఉన్నా దేశ విశాల ప్రయోజనాల దృష్ట్యా స్వాగతిస్తున్నట్లు చెప్పారు. దేశంలో ప్రతి పౌరుడికి లబ్ధి చేరేలా జీఎస్టీ సంస్కరణలు ఉన్నాయని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. పన్నుల భారం తగ్గడం ద్వారా ప్రజలకు ఆదాయం పెరుగుతుందని అభిప్రాయపడ్డారు. అందుకే జీఎస్టీ 2.0కు ఆంధ్రప్రదేశ్ మద్దతు ఇస్తుందని అసెంబ్లీలో జరిగిన చర్చ సందర్భంగా పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. జీఎస్టీ సంస్కరణలు దేశ ప్రగతికి బాటలు వేస్తాయని అన్నారు. జీఎస్టీ సంస్కరణల్లో ఒక దానికి రాష్ట్ర ప్రతినిధిగా బాధ్యత వహించనున్నట్లు పవన్ తెలిపారు. సంస్కరణలను ముందుండి నడిపించిన నిర్మలా సీతారామన్ కృషి అభినందనీయమని, రాష్ట్ర ఆదాయానికి నష్టం కలిగినా సామాజిక ప్రయోజనాల కోసం సమర్థించామని చెప్పుకొచ్చారు. చరిత్రాత్మక సంస్కరణలకు మద్దతు తెలిపిన తొలి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని గుర్తు చేశారు. జీఎస్టీ పన్నుల విధానం సులభతరం ద్వారా ప్రజలకు ప్రత్యక్ష లాభం చేకూరుతుందని, వ్యాపారులపై పన్నుల భారం తగ్గి పన్నుల వ్యవస్థలో పారదర్శకత పెరుగుతుందని, ప్రజల పొదుపు పెంచి కొనుగోలు శక్తి పెరుగుతుందని దోహదం చేస్తుందని పవన్ కళ్యాణ్ అన్నారు.